అతి విశ్వాసం, అతి మంచితనం అనేవి మోసపోవడానికి మొదటి కారణం. వీటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. నమ్మకం చాలా వెర్రిది. ఒక్కసారి సహాయం చేస్తున్నట్లు నటించే వాళ్ళనే నిజమైన ఆత్మీయులని పొరపాటు పడేలా చేస్తుంది. చేయని తప్పుకు నిందలు పడ్డాయి కదా అని నీలోని నిజాన్ని వదిలేసుకోకు. కొంచెం ఓపికగా ఉండు. కాలం కదలికలలో నిజాలన్నీ వాటంతటవే బయటకు వస్తాయి. ఈ రోజుల్లో మోసం చేసే ప్రతివాడు మంచోడే, మంచిగా ఉండే ప్రతివాడు మోసగాడే. చివరికి మోసపోయేది కూడా వాడే. రెండు నాలుకలు ఉన్న పాము విషం కంటే రెండు నాలుక దాచే మనిషి చాలా ప్రమాదకరం. నవ్వుతూ నటిస్తారు, ఏడుస్తూ ఏమార్చేస్తారు. మోసం చేయడానికి నటించే వాళ్ళు కొంతమంది, మోసపోయి నటించే వాళ్ళు మరికొంతమంది. జీవితం నేర్పిన పాఠంలో చాలానే నేర్చుకుంటాం. సొంతంగా కాదు, సొంతం అనుకున్న వాళ్ళందరినీ చూసి. అవసరమైతే మనిషిని వాడుకో, లేకపోతే మనసుతో ఆడుకుంటారు. మనసులో ఒకటి పెట్టుకొని మనతో ఇంకొకటి మాట్లాడడం మనం నమ్మిన మనుషులకే సాధ్యం అనుకుంటా. అండగా ఉంటారు అనుకునే వాళ్ళే కొన్నిసార్లు అన్నిటికీ అడ్డంగా నిలబడతారు.
ఈరోజు మనం సహాయం చేసిన వాళ్ళే ఒకరోజు మనకి గాయం చేసి వెళ్ళిపోతారు. అబద్ధం చెప్పడం రాని వాడికి అవమానాలు, నిజం మాత్రమే చెప్పేవాడికి నిందలు తప్పవు. తప్పు చేసిన వాడికంటే తప్పుని తప్పు అని చెప్పిన వాడినే నిందిస్తుంది ఈ లోకం. నిజం చెప్పి చూడు, నిందిస్తారు. అబద్ధం చెప్పి చూడు, ఆరాధిస్తారు. జీవితంలో మూడు విషయాలు గుర్తుపెట్టుకో. నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషీ చెప్పాల్సిన పని లేదు. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండాల్సిన అవసరమే లేదు. నీటిని ఎక్కువగా మరిగిస్తే ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని ఎక్కువగా బాధ పెడితే బంధాలు తెగిపోతాయి. జీవితంలో చాలా దూరం వెళ్ళాక మన చుట్టూ ఉండే బంధాలు అన్నీ అవసరాల కోసం మాత్రమే అని అర్థం అవుతుంది. ఎందుకు చాలా దూరం అంటే మొదట్లో అంతా బాగానే ఉంటుంది. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు. అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. మనం ఇంకొకరికి నచ్చాలని రూల్ లేదు. నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు.
కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులే కరువవుతారు. నువ్వు అవసరం లేదు అనుకున్న వాళ్ళకి నువ్వే అవసరం అయ్యేలా చేస్తుంది కాలం. ఒక మనిషికి ఇవ్వాల్సిన టైంలో విలువ ఇవ్వకపోతే తర్వాత నువ్వు ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకోవడానికి యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. మంచి చెడులు ఏవైనా నీకు సంబంధించిన ఏ విషయాన్ని అందరితో పంచుకోవద్దు. అందరూ నీ మంచి కోరుకునే వాళ్ళే ఉంటారనుకోవడం నీ తప్పు. నీ ఎదుగుదల అందరికీ నచ్చకపోవచ్చు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అసలు బాధపడాల్సిన అవసరం లేదు. అవమానం జరిగిన చోట నేర్చుకోవాల్సింది తిరిగి నిలబడే ధైర్యాన్ని, అంతేకాని తిరిగి అవమానించే గుణాన్ని కాదు.